నేను మీ Komaram Kumar, all India sea fishing videos, Karnataka Mangaluru నుండి. పులిరోలు వేట విధానం నాకు వీలైనంత వరకు ఖచ్చితంగా చూపిస్తాను. వీడియో ఎక్కడ కూడా క్లిప్ చేయకుండా చివరి వరకు అయితే చూసేయండి.
నైట్ పుల్ రోల్ వల అయితే వేసాం అనమాట. ఫస్ట్ వల వాళ్ళు వేశారు, తర్వాత వల అయితే మేము వేస్తున్నాం అనమాట. ఇదిగో దీనికే పుల్ రోల్ అంటారు, ఈ వాళ్ళకే పుల్ రోల్ అంటారు అనమాట. అదే ఇదే వల మనం కేరళలోనైతే చూపించాము, అక్కడైతే రెట్టమడి అంటారు. మా జాయింట్ బోట్ వాళ్ళు అయితే వల అయితే లాగుతున్నారు అనమాట. ఫస్ట్ వాళ్ళు వాళ్ళు లాగుతారు, తర్వాత వాళ్ళు వచ్చి మేము లాగుతాము. మేము వల అయితే మొత్తం రెడీ చేసి ఉంచాము. వాళ్ళు లాగేసిన తర్వాత చేపలు ఏమైనా ఉంటే వాళ్ళ బోట్లో వేసుకుంటారు. నెక్స్ట్ వాళ్ళు వచ్చి మేము వేస్తాము. ఆ తర్వాత చేపలు ఏమైనా ఉంటే మా బోట్లో చేపలు అయితే మేము వేసుకుంటాం అనమాట. అలాగా మొత్తం చేపలు కూడా రెండు బోట్ల వాళ్ళని కలిపి ఆ ఫుల్ రోలు యాడ్ చేసిన అన్ని రోజులు కూడా రెండు బోట్లు జాయింట్ చేస్తారు. ఇదే వల కేరళలోనైతే రెట్టమడి అంటారు, అదే కర్ణాటకలోనైతే ఫుల్ రోల్ అంటారు అనమాట. అదే దూరంగా కనిపిస్తుంది కదా, ఫస్ట్ బోట్ అయితే అదనమాట. వాళ్ళైతే లాగుతున్నారు వాళ్ళ. ఈ లోన కూడా పడుకుంటాము, పైన పడుకుంటాము. ఫస్ట్ డ్యూటీ అయితే అదే డ్రైవర్ అన్న కాశారు. ఫస్ట్ వాళ్ళు వాళ్ళు లాగుతున్నారు కాబట్టి నెక్స్ట్ వాళ్ళు వచ్చేమి మేము లాగుతాం అనమాట. ఆ రెండు బోట్లు వాళ్ళని కలిపి జాయింట్గా మొత్తం చేస్తాము వేట అనేది. లైటింగ్ వెళ్తే అయితే మనకు అంతగా సపోర్ట్ ఇక్కడ ఇవ్వట్లేదు. నైట్ వేట అయితే ఈ విధంగా ఉంటుంది. మరి మా బోటు వల్లాగేటప్పుడు ఇలా మొబైల్ పట్టుకొని వీడియో చేయాలంటే కొద్దిగా కష్టంగా ఉంటుంది. ఎందుకంటే వల అనేది చాలా భారంగా వస్తుంది. అందరం కూడా వల్లాగాలి. నాకు వీలైనంత వరకు కూడా చూపిస్తాను కాస్తైనా. మొత్తం వేట అయితే రెడీ చేశారనమాట. అసలు అందరూ కూడా వెయిట్ చేస్తున్నారు. ఒకవేళ వాళ్ళకి ఎక్కువ చేపలు పడితే మేము కూడా సహాయం చేయాలి. ఆ లైట్ సిగ్నల్ ఇస్తుంది కదా, ఆ సిగ్నల్ వచ్చేమి వాటర్లోకి వెళ్ళిపోద్ది అది. అలా బోట్లు అవుతున్నారు కదా చూడండి, దూరంగా కనిపిస్తుంది కదా సిగ్నల్ మాలాగే. ఆ లైట్ కూడా సిగ్నల్ లైట్ అనమాట. వాళ్ళ చివరన ఉంటుంది. అంటే వేరే బోటు మధ్యలో వెళ్ళి రాకూడదు అనేసి రెండు బోట్ల మధ్యన సిగ్నల్ కొడతారు. అలాగా కళాశాల అందరూ మాట్లాడుతున్నారు, కన్నడలోనో తమిళంలోనో తెలీదు నాకు. ఇంజిన్ రూమ్ అయితే ఇదనమాట. ఇంజిన్ కూడా కండిషన్లో ఉండాలి. ఇదంతా ఊరు అనుకోగలరు, ఊరైతే కాదనమాట. దూరంగా లైటింగ్ ఎక్కువ కనిపిస్తుంది కదా, అవన్నీ కూడా పులిరోలు వల్లనే లాగుతున్నారు. అదే చెప్పాను కదా, పులిరోలు అంటే ఒకే వల్ల రెండు బోట్ల వాళ్ళని కలిసి లాగడం అనమాట.
ఫస్ట్ రోజు నైట్ వేటలోనైతే చేపలు అయితే ఏం లేవన్నమాట. నెక్స్ట్ రోజు నైట్ వేటలోనైనా చేపలు ఏమైనా ఉంటాయేమో చూద్దాము. ముందు రోజు పుల్ రోల్ వేటలోనైతే చేపలు అయితే ఏం లేవన్నమాట. అందుకని చెప్పేసి ఇంకా సల్దానం పెట్టి మసాలా సామాన్స్ అన్ని కూడా సర్దుకుంటున్నాను.
సలిదన్నం పెట్టి మసాలా సామాన్స్ అన్ని కూడా డబ్బాలోనైతే మాత్రం నింపుకుంటున్నాను అనమాట. ఎందుకనంటే గాలి ఎక్కువగా ఉంటే మాత్రం వంట వండడానికి అయితే మాత్రం చాలా కష్టంగా ఉంటుంది. అదే డబ్బాలన్నీ కూడా నింపుకుంటే కొద్దిగా వంట వండడానికి సింపుల్గా ఉంటుంది అని చెప్పేసి ముందుగానే సర్దుకుంటున్నాను. మా వాళ్ళు అయితే మాత్రం ఎవరి పనిలోనైతే వాళ్ళు ఉన్నారు. చేపలు అయితే మాత్రం అంతగా లేవన్నమాట. మరి చేపలు ఉన్నా లేకపోయినా సరే నా వంట పని అయితే మాత్రం తప్పదు. చేపలు లేవని నేనేమైనా నీరసం పడిపోతే మిగతా వాళ్ళందరూ కూడా పేషెంట్లు అయిపోతారు. రెండో రోజు పుల్ రోల్ వేటలోనైతే మాత్రం మా జాయింట్ బోట్ వాళ్ళు అయితే లాగుతున్నారు. వాళ్ళకు కూడా అంతగా చేపలు లేవని చెప్పేసి మా కళాశాలందరూ కూడా అంటున్నారు.
చేద్దాం. ఎప్పుడైనా ఇలాగ హాయ్ చెప్పాలి, హాయ్ చెప్పాలి ఇలాగా. రాత్రి వేట అయితే చేస్తాము. రాత్రి వేట అయిపోయిన తర్వాత పొగలు మళ్ళీ ఒక వల అయితే లాగా మధ్యాహ్నం 12:30కి. ఇదిగో ఈలోగా నేను రైస్ ఇవన్నీ కూడా వండేసి రెడీ ఉంచుకున్నాను. యాక్చువల్గా భోజనం చేసిన తర్వాత వల లాగాలి. మరి టైం అయితే కొత్త కదా, కొంచెం లేట్ అయిపోయింది. 12:30 అయింది సుమారుగా. ఇప్పుడైతే వల అయితే లాగుతాను, చేపల సారు అయితే వండుతున్నాను.
మా డ్రైవర్ అన్న అయితే మాత్రం చేపలు ఏమి రావట్లేదు, తాడులు ఏమైనా ఎగువ దిగువ ఉంటాయి ఒకసారి చూడండి అని చెప్పేసి అయితే చెప్పారు.
నైటు ఫుల్ రోల్ వల అయితే యాడ్ చేసాము, 2 ఆళ్ళు వేసాము. ఫస్ట్ ఆల్ అయితే ఆ బోట్ వాళ్ళు ఎత్తారు, నెక్స్ట్ ఆళ్ళు మేమైతే ఎత్తామన్నమాట. ఒక 10 బొట్లు కలిమందలు అయితే వచ్చాయి. మళ్ళీ వాళ్ళు పెట్టిన తర్వాత నెక్స్ట్ మేమైతే వేస్తాం అనమాట. ఇదిగో ఫుల్ రోల్ అయితే రెడీ చేస్తున్నాము. అంటే వల వదిలేటప్పుడు లాగేటప్పుడు వాళ్ళతో పాటు వల అయితే లాగాలి. మరి వల లాగకుండా వీడియో చేయాలంటే అవ్వదు, అందుకని కొద్దిగా అర్థం చేసుకోండి. అది ఇక్కడైతే మాత్రం ఫుల్ రోల్ అంటారు. కేరళలోనైతే చూపించాను కదా రెట్టామడి, అంటే ఒకే వల ఆ 2 బోట్లు వాళ్ళని కలిపి లాగడం అనమాట. నైట్ అంటే పొగలు, రాత్రి 2 సార్లు లాగుతాము, ఆ పొగలు కూడా 2 సార్లు లాగుతాం అనమాట. అంటే తెల్లవారి 6 గంటలకు వేస్తే 12:30 ఒంటి గంట వరకు లాగుతాం అనమాట. ఫస్ట్ వాళ్ళు అయితే వాళ్ళు లాగారు, వాళ్ళు లాగేసిన తర్వాత నెక్స్ట్ వాళ్ళు అయితే మాత్రం మేము లాగుతాం అనమాట. మళ్ళీ సాయంత్రం 6-7 అయిపోద్ది. మళ్ళీ మేము లాగేసిన తర్వాత మళ్ళీ వాళ్ళు లాగుతారు రాత్రి 12 గంటలకి. మళ్ళీ ఉదయం మేము లాగుతాం అలా అనమాట. చేపలు పడతాయి కదా, 2 బోట్లు కలిపి చేపలు అయితే మాత్రం ఆ రెండు బోట్ల వల్ల కలిసి పంచుకుంటాము. కర్ణాటక మంగళూరులోనే ఈ పుల్ రోల్ వాళ్ళకైతే మాత్రం 50 లక్షల రూపాయలు ఫిషింగ్ అయితే వచ్చిందన్నమాట. 14 టన్నుల పూనా అయితే పోయింది. పైగా దానిపైన కలిమందులు అన్నీ కూడా ఉన్నాయి. మిగతా మండ అంత కలిపి ఒక 50 లక్షలు సుమారుగా పైగా వచ్చాయన్నమాట. ఒక్కొక్క కలాస్కి అయితే మాత్రం నాకు తెలిసి అయితే ఒక 80,000 లక్ష వరకు అయితే ఒక్కొక్క కలాస్కి అయితే దొరికాయని విన్నాను నేను మంగళూరు వచ్చిన తర్వాత. సో మరి నాకైతే మాత్రం అంత రావాలని ఆశ అయితే లేదు. భగవంతుడి దయ వల్ల వేటకి ఒక 15,000 20,000 సరిపోతుంది అని చెప్పేసి నేనైతే ఒక దీని మీద అయితే ఉన్నాను అనమాట. అదే మా జాయింట్ బోట్ అయితే మాత్రం ఇది ఫుల్ రోల్ వాళ్ళు అయితే ఎత్తున్నారు. అదే ఫుల్ రోల్ వాళ్ళకైతే ఏటన్నారు, ఆశ రెడీ చేస్తున్నారు ఆయన. మిగతా కళాశాలు వచ్చే మాత్రం రెస్ట్ తీసుకుంటున్నారు. రెస్ట్ అంటే మా జాయింట్ బోర్డు వాళ్ళు లాగుతున్నారు కదా, వాళ్ళు వల్ల ఆగేటప్పుడు మాకు రెస్ట్, మేము వల్ల ఆగేటప్పుడు వాళ్ళకి రెస్ట్, అలాగ ఉంటుంది. కాకపోతే వల తెగిపోతే మాత్రం ఇద్దరికి దోల తీరిపోతుంది. వల తెగిపోతే మాత్రం అతికే వారికి కూడా కట్టాలి, తప్పదు. తెగపోతే పర్వాలేదు కొంతవరకు. అది వంట అయితే వండేసాను. సో మీ అందరికి కూడా వీడియో అయితే కొద్దిగా చెయ్యాలి అని చెప్పేసి బయటకైతే వచ్చాను అనమాట. ఇదే మా బోటు చూసారు కదా, అక్కడ లాగుతున్నారు వల అయితే లాగుతున్నారు. మరి వాళ్ళ దగ్గరికి వెళ్ళి వాళ్ళకి ఎన్ని చేపలు పడ్డాయా అనేది మనం అయితే వెళ్ళి చూపించలేము. మన వల్ల అయ్యేటప్పుడు మనకి ఎన్ని చేపలు పడుతున్నాయో ఫుల్ రోల్ వాళ్ళకి అనేది ఖచ్చితంగా మీకైతే చూపిస్తాను ఇదే వీడియోలోను. మిస్ కాకుండా ఖచ్చితంగా చూడండి మన వీడియోస్ అయితే మాత్రం. మా వాడు చిరంజీవి సినిమా అయితే చూసేస్తాను, ఏ సినిమా తెలియదు, ఏదో సినిమాలు అయితే చూసుకుంటున్నారు. నేనైతే వంట అయితే రెడీ చేసి అయితే మాత్రం పెట్టాను. మన వాళ్ళు అయితే మాత్రం తినలేదు. చేపల చారు అయితే ఉన్నాను, చేపల చారు అలాగే అన్నం ఇవే ఉంటాయి. ఏ ఏ పూట ఏమేమి తింటారనేది కూడా ప్రతి ఒక్కటి కూడా మీకైతే మాత్రం నేను ఖచ్చితంగా చెప్తాను. ఉదయం అయితే మాత్రం సల్దన్నం అయితే ఉంటుంది. దీన్ని సద్దన్నం అంటారు కొందరు, మనం అయితే సల్దన్నం అంటాము. మరి ఇక్కడ లాంగ్వేజ్లో ఏమంటారో కూడా తెలియదు కన్నడలోను. అలాగే మధ్యాహ్నం అన్నం చేపల చారు ఉంటుంది, లేదా ఒక్కొక్కసారి బిర్యానీ పులిహోర కూడా ఉంటుంది. అలాగే నైట్ కూడా రసం, వేపుడు ముక్కలు అయితే ఉంటాయి నైట్ కూడా. ఒక్కొక్కసారి ఒక్కొక్క ఐటమ్స్ మారుతాయి. ఉదయం మధ్యాహ్నం టీ అయితే వీళ్ళకి చేయాలి. అయితే కేవలం వంట వండుకోవడమే కాదు, వాళ్ళతో పాటు వాళ్ళు కూడా లాగాలి, చేపలు కూడా వేరాలి. మన వంట పని అయిపోయిన తర్వాత అక్కడికి వెళ్ళి పని ఉంటే వాళ్ళతో పాటు పని చేయాలి. వాళ్ళ పని లేకపోతే వంట అయిపోయిన తర్వాత కాస్త రెస్ట్ దొరికితే పడుకోవడమే.
పొగలల్లో అయితే మాత్రం బోట్లు ఉన్న వాళ్ళు అందరూ కూడా పడుకోవడానికి అయితే అవుతుంది. వంటవాడికి అయితే మాత్రం అంతగా అవదనమాట. ఎందుకంటే మూడు పూటలు కూడా భోజనం వండాలి కాబట్టి.
మన వాళ్ళందరూ కూడా పడుకున్నారు, రెస్ట్ అయితే తీసుకుంటారు.
బోట్లో ప్రతి ఒక్కటి కూడా మీకైతే నేను చెప్తాను, అవుట్ సైడ్కి వెళ్ళడం ఎలాగా. గతంలో నాకు ఒక వీడియోలో కామెంట్ అయితే అడిగారు అనమాట, అవుట్ సైడ్ వెళ్ళడము ఎలా అని చెప్పేసి. అవి పబ్లిక్గా మేమైతే వీడియోలలో అయితే మాత్రం చూపించలేము, కానీ ఎలా వెళ్తారనేది ఉదాహరణగా చూపిస్తాను అంతేనే.
ఆ జాయింట్ బోట్ వాళ్ళు వల అయితే మాత్రం భారంగా వస్తుందన్నమాట. భారంగా వస్తుందంటే మాత్రం ఏమైనా చేపలు ఉన్నట్టే అనమాట. వాళ్ళకి చేపలు ఉంటే మాకు కూడా చేపలు ఉన్నట్టే. ఎందుకంటే రెండు బోట్ల వాళ్ళని కలిసి కాబట్టి మరి ప్రతి ఒక్కరం కూడా ఆశించి అయితే చూస్తున్నాము, ఏమొస్తో చూడాలి. మాలిండి దరికైతే వెళ్తున్నాం అనమాట. ఈ గ్రౌండ్లో చేపలు ఏం లేవు, వేరే గ్రౌండ్లో చేపలు ఏమైనా ఉంటాయని ఆశ మీద అయితే వెళ్తున్నాము. మా జాయింట్ బోట్కి అయితే మాత్రం 2 మూటలు చేప అయితే పడ్డదనమాట. అవి ఎందుకు పనికిరావు, నెక్స్ట్ వాళ్ళు మేమే వేయాలి కాబట్టి మా జాయింట్ బోట్ మా వెనకాతలో వస్తుంది. చేపలు లేవని చెప్పేసి అయితే మాత్రం ఇంకెవరికి బుర్రలు అయితే మాత్రం పనిచేయట్లేదు. కర్ణాటక బోట్లకి అయితే మాత్రం స్టవ్ దగ్గర డోర్ ఉంటుంది అనమాట. గాలి అలకంగా ఉంటే పర్లేదు, కానీ అదే గాలి ఎక్కువగా ఉంటే మాత్రం విపరీతమైన గాలి వచ్చేది డోర్ ఎరకలే. అట్లా రెండో రోజు రాత్రి రానే వచ్చింది. వల అయితే వేస్తున్నాము, వెయిట్ చేసి అయితే చూడాలి ఏం చేపలు వస్తాయనేది. పుల్లరోలు వాళ్ళకి చేపలు లేకపోతే వల అయితే వేగంగా వచ్చేది అనమాట. చేపలు పడితే మాత్రం వల లాగేసరికి ఎక్కువ లేట్ అయితే పడుతుంది అనమాట. అందుకని చెప్పేసి కళాశాలందరికీ టీ అయితే పెట్టాను అనమాట. వీళ్ళతో పాటు నేను కూడా టీ అయితే మాత్రం తాగేశాను. ఇంకా చేపలు అయితే మాత్రం ఏదో కోనా చేపలు సందా చేపలు అయితే మాత్రం అనుకోవద్దు, ఎందుకు పనికిరాని చేపలు అయితే మాత్రం పడ్డాయి అనమాట. ఇంకా దీన్ని ఏం చేస్తున్నాం చూడండి. ఇన్ని చేపలు పెద్ద చేపలు అయితే మాత్రం లక్షల మీద ఫిషింగ్ ఉన్నట్టు అనమాట. ఎందుకు పనికిరాని చేపలు అయితే మాత్రం పడ్డాయి. ఇవి గుంటకి పనికిరావు, ఐస్కి పనికిరావు. అందుకని చెప్పేసి ఇంకా వాటర్లోనైతే జల్లేస్తున్నాము.
రట్టమడి వల అయితే వేసాము, రట్టమడి అంటున్నాను, ఫుల్ రోల్ వల అయితే వేసామన్నమాట. 3 రోజులు అవుతుంది. 3 రోజులు అయిన తర్వాత 3 రోజులు కూడా ఫిషింగ్ అయితే మాత్రం వేయలేదు. 3 రోజులు కూడా రాత్రి 2 గంటలకి వెళ్ళాము, తెల్లవారు 8 అయింది మొత్తం పని చేసేసరికి. మా జాయింట్ బోట్ వాళ్ళు ఉంటున్నారు, వాళ్ళు వచ్చిన తర్వాత మళ్ళీ మేము ఈలోగా మేము బైడర్లు మాప్ చూస్తున్నాము. ఆ సరి సమానంగా ఉండాలి బైడర్లు. భారతీయ సినిమాలో కమలాక్స్ కదా, ఆయన తమ్ముడు అనమాట.
బుల్ రోల్ కోసం దీన్ని పెట్టుకోవాలా? బుల్రోళ్ళు వేసాము, చేపలు సరిగ్గా రావట్లేదు. ఏదో అన్నాను, ఏదో కొద్ది కొద్దిగా చేపలు వస్తూ ఉన్నాయి. మేము యాడ్ చేసేది సరిగ్గా లేదు.
కర్ణాటకలో పులి రోలు ఎన్ని నైట్లు చేస్తారంటే 7-8 రోజులు చేస్తాం. పులి రోలు సీజను చేయాలంటే 2 నెలలు ఫుల్గా చేస్తాం. అక్కడ నుంచి సింగిల్ చేస్తాం.
కర్ణాటక, మంగళూరు, మలిపి సుమారుగా 3 నెలల వరకు అయితే పుల్ రోల్ వేట అయితే చేస్తారు. అలాగే కేరళ, తమిళనాడులో కూడా సుమారుగా 3 నెలల వరకే ఈ పుల్ రోల్ వేట అయితే చేస్తారు. దాని తర్వాత అయితే మాత్రం సింగిల్ రోల్ వల్ల అయితే లాగుతారనమాట. పాతాళ భైరవి సినిమాలో తాడేసి లాగినట్టు ఉందనమాట. చూడండి, ఈ కొండలకైతే మాత్రం ఎవరు ఏమీ అనట్లేదు, దాని అంటే అవే వెళ్ళిపోతున్నాయి. ఇంకా గాలి అయితే మాత్రం అస్సలు పట్టుకోలేము. బోట్లో క్యాబిన్ చుట్టూ కూడా కిటికీలు అయితే మాత్రం ఎక్కువగా ఉంటాయన్నమాట. ఈ కిటికీలు ఓపెన్గా ఉంటే మాత్రం వంట రూమ్లోకి విపరీతమైన గాలి వచ్చేది. స్టవ్ అయితే మాత్రం అంతగా కాలదనమాట. ఇంకా నైట్కి అయితే మాత్రం అన్నం, అన్నంతో పాటు రసం, రసంతో పాటు అయితే వేపుడు ముక్కలు అయితే వేపుతున్నాం అనమాట. ఈ మొక్కలు అయితే మాత్రం కోన మొక్కలు అనమాట. ఇంకా అన్నం తప్పలకి అయితే మాత్రం తాళ్ళు ఇలా కట్టుకోవాలి. గాలి ఎక్కువగా ఉంటే మాత్రం మూత నీటిలోకి వెళ్ళిపోద్ది. బోట్లో నైట్ టైం అందరికంటే ముందే తినేస్తాడు సెకండ్ డ్రైవర్, ఎందుకంటే బోట్లో నైట్ టైం డ్యూటీకి వెళ్ళాలి కాబట్టి. మా బోట్ అయితే మాత్రం భైరవ దీపం సినిమాలో మంచం ఊగినట్టు ఊగుతుందనమాట. మా బోట్ అయితే మాత్రం రోలింగ్ అయితే ఎక్కువ అనమాట. అన్ని బోట్లలో రోలింగ్ అయితే ఉండవు, కొన్ని బోట్ల రోలింగ్ అయితే మాత్రం ఉంటాయన్నమాట. డ్రైవర్ సీట్ అయితే మాత్రం ఫిక్స్డ్గా సెట్ చేస్తారనమాట. గాలి తక్కువ ఉంటే పర్లేదు కానీ అదే గాలి ఎక్కువగా ఉంటే మాత్రం సీట్ ఉంటుంది కానీ సీట్ మీద మనుషులు అయితే ఉంటారు అనమాట. అలా ఉంటుంది వేటలోనైతే మాత్రం. మా బోట్లో ఈ భారతీయుడు ఎప్పుడు యాక్టివ్గా ఉంటాడనమాట. చేపలు ఉన్నా లేకపోయినా ఆయనకు సంబంధం లేదు, అందరినీ నవ్వించుకునే ఉంటాడు. ఇంకా బెల్ల అయితే కొట్టారు వల వేయడానికి.
వారం రోజులు వేట తర్వాత మళ్ళీ పుల్ రోల్ అలా అయితే వేస్తున్నాం. వేసారు అలా. ఇలా పక్కలలో అయితే వెళ్తుంటది ఒక్కొక్కసారి. ఇది రెట్టమడి వేసాము, రెట్టమడి వేస్తుండగా షిప్ అయితే పక్కలో వెళ్తుంది. మా వాళ్ళందరూ కూడా చేపలు అయితే వేస్తున్నారు. కైసరం కూడా. నేనైతే సల్దాన్ని పెట్టుకున్నాను సైనా.
వారం రోజుల తర్వాత నైట్ పుల్ రోల్ వల అయితే లాగాము. చేపలు అయితే ఒక యావరేజ్గా వచ్చాయన్నమాట. మరి నా వంట పని కాబట్టి వంట దగ్గరికి అయితే మాత్రం వెళ్తున్నాను. మరీ ఎక్కువగా చేపలు పడితే మాత్రం వంట వదిలేసేస్తే మాత్రం వెళ్ళడానికి అయితే మాత్రం అవ్వదు. వంట అయిపోయిన తర్వాత చేపల దగ్గరికి అయితే మాత్రం వెళ్ళాలన్నమాట. మా బోటు పక్కలో అయితే మాత్రం షిప్ వెళ్తుంది. డ్రైవర్ అన్న అయితే మాత్రం అలా చూస్తున్నాడు షిప్ వైపు. బోట్లో అయితే ఉదయం పడిన చేపలన్నీ వేరేసాము, సలిదన్నాలు కూడా తినేసామన్నమాట. మళ్ళీ మధ్యాహ్నం భోజనాన్ని కూడా కూర అయితే రెడీ చేసేస్తున్నాను. మా జాయింట్ బోట్ వాళ్ళకైతే మాత్రం పెద్ద మూట పడినట్టు ఉందన్నమాట. మా కలాసులు అందరూ కూడా బోటు వైపే చూస్తున్నారు. మరి ఏం చేపలు పడ్డావో వెయిట్ చేసి అయితే చూడాలి.
మూట అయితే ఆ బోట్లో నుండి మేము తీసుకుంటాము.
ఒకటే ఇప్పుడే
వాళ్ళు రెండు మాటలు అయ్యాయి. ఏంటది?
కాదు, పారలు.
పార పార పారా. అవి పెద్ద చేపలు అయితే బాగుందా?
చేపలంటే బాగుందంటే తడపల్లి చారు కూడా సొంతగా.
పెద్దది. కేరళ బోట్ దగ్గరనే కేరళ బోట్. ఎవరికి?
సార్ అయితే తక్కువ పెట్టమని అంటున్నారు. సార్ కోసం అయితే మాత్రం ఒక వీడియో అయితే చేస్తాను. నైట్ వల అయితే మాత్రం వేస్తాము. ఉదయం సరికి ఏం చేపలు పడతాయో చూడాలి. పుల్ రోల్ వాళ్ళకి చేపలు పడితే మాత్రం వలంతా కూడా బోట్లోకి లాక్కోవడానికి సుమారుగా గంటన్నర 2 గంటల సమయం అయితే పడుతుంది అనమాట. అంత భారంగా వస్తుంది. అలాంటప్పుడు మనం సెల్ పట్టుకొని వీడియో తీయడానికి అయితే మాత్రం అవ్వదు. మరి ఈ చేపల మాటలు ఖండించేటప్పుడు కూడా వీడియో చేయడానికి అయితే మాత్రం అవ్వదనమాట. మా డ్రైవర్ అని కానీ కళాశాల కానీ చాలా మంచి వాళ్ళు అనమాట. అందుకని చెప్పేసి కాస్తైనా నేను వీడియో తీయడానికి అయితే మాత్రం అయింది. నాకు పడిన చేప అంతా కూడా చిన్న బొంతు పిల్ల చేప అనమాట. అందుకని చెప్పేసి ఇలా చేప అంతా కూడా బోట్లోనైతే మాత్రం వేసేస్తున్నాము. అదే పనికొచ్చిన చేప అయితే మాత్రం పాడైపోద్ది అని చెప్పేసి మొత్తం మూట మీద మూట అయితే మాత్రం వేసామన్నమాట. కొద్ది చేపలు అయితే మాత్రం మా జాయింట్ బోట్కి ఇచ్చేస్తాము. వల లాగి చేప అంతా కూడా బోట్లోకి వేసేసరికి అయితే మాత్రం శుభ్రంగా అందరు కూడా అలిసిపోయారు అనమాట. అందుకని చెప్పేసి ఇంకా కాలు చేతులు కడుక్కొని కాస్తైనా నీళ్ళు టీయ తాగుతారని చెప్పేసి ఇంకా కొద్ది రిలీఫ్ అయితే మాత్రం అందరు తీసుకుంటున్నారు అనమాట. కొద్ది రిలీఫ్ తీసుకున్న తర్వాత మళ్ళీ చేపలు ఆరడానికి అయితే మాత్రం అందరం కూడా వెళ్ళి పని చేయాలి. చిన్న చేప కాబట్టి మూట అయితే మాత్రం ఇలా వదిలేసామన్నమాట. అదే పనికొచ్చిన చేప అయితే మాత్రం చేప ఇలా వదిలేయడానికి అయితే మాత్రం అవ్వదు. నేనైతే టీ పెట్టడానికి వచ్చాను. టీ అయిపోయిన వెంటనే ఇంకో వంట అయితే చేయాలి. వంట అయిపోయిన తర్వాత ఇంకా పని దగ్గరికి అయితే వెళ్తాను. మా జాయింట్ బోట్లో తాగే వాటర్ అయిపోయింది అనమాట. వాటర్ అయితే మా బోట్లో తెస్తున్నాము. వాటర్ అనే కాదు, వాళ్ళకే సామాన్లు అయిపోయినా మాకే సామాన్లు అయిపోయినా సరే ప్రతిదీ కూడా వేటలో అయితే మాత్రం ఇచ్చి పుచ్చుకుంటాం అనమాట. బోట్ అయితే మాత్రం సరిగ్గా రాలేదు. అందుకని చెప్పేసి ఇంకా వాటర్ can అయితే మాత్రం రిటర్న్ తీసుకున్నాం అనమాట. గాలి అలకంగా ఉంటే బోటుతో బోట్ అయితే మాత్రం సోరుగా వచ్చేది. అదే గాలి ఎక్కువగా ఉంటే మాత్రం బోటుతో బోట్ అయితే మాత్రం అస్సలు రాలేదు, చాలా కష్టంగా ఉంటది. బోట్లో నుండి బోట్లోకి ఏ సామాన్ ఇచ్చినా సరే చాలా జాగ్రత్తగా అవ్వాలి. అదే రెండు బోట్ల మధ్యన కానీ ఏమైనా కాలు చేతులు పడితే మాత్రం ఇంకా విరిగిపోతాయి. అలాగని చెప్పేసి ఇంకా మధ్యన పడినా సరే ఇంకా బ్రతికే అవకాశాలు కూడా ఉండవు అనమాట. అదే గాలి ఎక్కువగా ఉంటే మాత్రం తాడులు విసురుకొని తాడుల సహాయాలతోనైతే మాత్రం సామాన్లు ఇచ్చుకుంటాము. ఇలా గాలి అలకమైతే మాత్రం బోటుతో బోటు చేరేసుకుని సామాన్లు అయితే మాత్రం ఇస్తామన్నమాట. ఆ బోట్లో నుండి జాయింట్ బోట్లోకి వాటర్ can ఇచ్చిన వాడు ముసలివాడని అయితే మాత్రం అంత ఈజీగా అనివద్దు. ఈ బోట్లోకి రాగానే ఈయనకైతే మాత్రం భారతీయుడు అని పేరు అయితే పెట్టాను. ఈయన చేసిన సాహసాలు అయితే మాత్రం అంత ఇంత కాదు. ఐస్ రూమ్ లో ఉండే వాళ్ళకి పని సహాయం చేయాలని చెప్పేసి ఈ వయసులో కూడా ఐస్ రూమ్ లో దిగడం అనేది నిజంగా గ్రేటే కదా. టీ పెట్టేసి బోట్లు ఉండే వాళ్ళందరికీ ఇస్తాను. అందరు కూడా టీలు అయితే తాగేశారు. నేనైతే మాత్రం అందరితో కలిసి తాగుతాను, లేదంటే లాస్ట్ లో తాగుతాను అనమాట. టీ అనే కాదు, భోజనం కూడా అంతే అనమాట. కళాశాల అందరూ తిన్న తర్వాత తింటాను అనమాట. మా కళాశాల అందరూ కూడా కోపం పడతారు, ఎందుకు లాస్ట్ వరకు ఉంటావని చెప్పేసి. ఈ తపేళ్ళన్నీ కూడా కడిగేసి వంట వండేసి ఇంకా చేపలు ఏరడానికి అయితే మాత్రం వాళ్ళతో పాటు వెళ్ళాలి. చేప అంతా కూడా గుండెకి వెళ్ళిపోద్ది అనమాట. గుండె కిలో అయితే 20 రూపాయలు, మొత్తం 5 టన్నులు పడ్డది. సుమారుగా 5 లక్షలు అనమాట. గుండా మండ కలిపి అయితే మాత్రం 1,20,000 1,30,000 వరకు ఫిషింగ్ అయితే వచ్చింది.
వల్లాగే దగ్గర నుండి ఇప్పటికైతే 1 గంట సమయం అయితే అయిందనమాట. అంటే ఉదయం 5 గంటలకి వల అయితే ఎత్తుతాము. ఆ తర్వాత చేపలు ఏరుకొని తినేసరికి 1 గంట అయితే అయింది. సో ఫిషర్మెన్స్ బాధలు అయితే మాత్రం ఎలాగ ఉంటాయి. సముద్రంలో మాత్రం 24 అవర్స్ కష్టపడుతూనే ఉండాలి. కష్టపడకపోతే మాత్రం అవ్వదన్నమాట.
చూడండి, ఒకే దగ్గర ఎన్ని షిప్పులు ఉన్నాయన్నమాట. సుమారుగా ఒక 10-15 షిప్పుల వరకు అయితే మాత్రం ఉన్నాయి.
అవి మొత్తం కూడా షిప్లన్నీ కూడా యాంకరింగ్ చేసి అయితే మాత్రం ఉంటాయి. ఇక్కడ యాంకరింగ్ పాయింట్ అయితే అదే అన్నమాట.
షిప్పులన్నిటికి కూడా మంగళూరు యాంకరింగ్ పాయింట్ అయితే మాత్రం అదే అనమాట.
బోట్ అయితే దరికి అయితే వెళ్ళిపోతుంది అనమాట. అయితే ఇలా చింకులు ఉంటాయి, అంటే చింకులు అంటే వల తెగిపోయిన ఉంటాయి కదా, ఇలా అన్ని కూడా సరిదిద్దాలి. ఆ వల అయితే బాగా కట్టి మళ్ళీ రెడీ చేయాలన్నమాట.
అవైతే మాత్రం రెగ్యులర్ బోట్లు అనమాట. మొత్తం అవన్నీ ఆ బోట్లన్నీ కూడా రెగ్యులర్ బోట్లే. మంగళూరు కనుక అయితే వచ్చి చాలా వదిలేరు. మరి ఓవర్ కోసమా లేకపోతే ఇంకా దేనికోసం అయితే మాత్రం తెలియదు. ఇప్పుడు ధరలు కూడా రెగ్యులర్ మ్యాచ్ చేస్తారా అనేది అయితే మాత్రం నాకు కూడా తెలియదు. రెగ్యులర్ బోట్ అయితే మాత్రం ఏదో బోట్ అయితే మాత్రం వెళ్ళాలి. సో వేట అయితే మాత్రం కంప్లీట్ అయిపోయింది. ఇదే మా బోటు. వేట కింద అయితే మాత్రం వస్తాను నేనైతే మాత్రం. ఫస్ట్ వేట అయితే అయింది. మరి నెక్స్ట్ వేటకి వెళ్తానా వెళ్ళనా అనేది కూడా నాకైతే మాత్రం అంతగా తెలియదు. ఏమైనా ఒకవేళ వేటలు చేస్తే ఇంకొక రెండు వేటలు అయితే చేస్తాను, ఎందుకంటే మనం గోవా వెళ్ళాలి కాబట్టి. ఇదే మంగళూరు సిటీ అనమాట. ఫైనల్గా జెట్టి అయితే మాత్రం అక్కడ ఉంటుంది. చివరికి ఆ బోట్ కనిపిస్తుంది కదా, ఆ బోట్ పక్కన అయితే మాత్రం ఉంటుంది. ఇంకా కెరటాలు అయితే మాత్రం చాలా అంటే చాలా పెద్ద కెరటాలు అయితే వస్తాయి. ఆ కెరటాలు అయితే మాత్రం బోట్ అయితే మాత్రం వెళ్ళాలి. గాలి అయితే మాత్రం బోట్ అస్సలు అంటే అస్సలు వెళ్ళదు. ఆ వెనకాతలు వస్తుంది కదా, అదైతే మాత్రం మా జాయింట్ బోట్ అనమాట. వేట అయితే మాత్రం కంప్లీట్ అయిపోయింది. వాటర్ అయితే రెండు రకాల వాటర్ అనమాట. సో ఇదంతా కూడా మంగళూరు సిటీ.
కర్ణాటకలో బెంగళూరు సిటీ తర్వాత మ్యాంగ్లూరు సిటీ అనమాట. ఇక్కడ airport, shipping port, fishing harbour, important రెండు రైల్వే స్టేషన్లు కూడా ఉన్నాయి. నాకు వీలైనంత వరకు కూడా మంగళూరులో మరెన్నో చూపిస్తాను. మరెన్నో మంచి మంచి వీడియోస్ కోసం మన ఛానల్ అయితే ఫాలో చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. అలాగే I button కూడా క్లిక్ చేయండి.